Hello hi, ఈ వీడియోలో నేను మీకు Chinta chiguru curry ఎలా చేయాలో చూపిస్తాను. చింత చిగురు వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో కూడా చెప్తాను. ముందుగా మనమైతే చింత చిగురును తెచ్చుకొని ఇలా చేతి మధ్యలో వేసి నలుపుకోవాలి. ఇలా నలపడం వల్ల ఆకు అనేది త్వరగా ఉడుకుతుంది. ది ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చింత చిగురు, నూనె, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారపొడి, ధనియా పొడి, జీలకర్ర, పసుపు, ఉప్పు, కొన్ని నీళ్ళు. ఇవి ఉంటే చాలు. ముందుగా మనమైతే బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేనైతే three tablespoons of oil వేస్తున్నాను. కొద్దిగా పోపు దినుసులు వేసాను. పోపు బాగా వేడెక్కాక అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకునేటప్పుడే తగినంత ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా ఉడుకుతాయి అన్నట్టు. ఇలా ఉల్లిపాయలు దగ్గరగా ఉడికాక అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అందులో చింత చిగురు వేసుకోవాలి. ఈ చింత చిగురు కర్రీని ఇంకో రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. నేను మరో వీడియోలో చూపిస్తాను. చింత చిగురు వట్టి చేపలు, చింత చిగురు పప్పు. ఇలా చింత చిగురు అనేది కొంచెం దగ్గరికి ఉడికాక అందులో కొంచెం కారం, ధనియా పొడి, కొన్ని వాటర్ పోసుకుంటే చాలు. అంతే, మనకి ఎంతో టేస్టీ అయిన Chinta chiguru curry రెడీ. దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే ఈ చింత చిగురులో vitamin C, vitamin A, calcium, potassium మరియు మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చింత చిగురులో యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ ఏ చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.